Hello guys, welcome back to my channel. This is Ride for Santhi. And ఈ రోజు వచ్చేసి మనం కర్ణాటకలో ఉన్నాం. కర్ణాటకలో ఇదిగోండి ఈ హైవే పక్క నుంచి వెళ్తుంటే మనకి jatara అనేది కనిపించింది. ఇక్కడ ఏదో jatara కన్నడలో రాసి పెట్టారు చూడండి, ఇక్కడ jatara జరుగుతుంది. సో ఈ జాతరను షూట్ చేద్దామని చెప్పేసి నేను వచ్చాను లోపలికి. సో చూడండి ఇక్కడ jatara ఎలా జరుపుకుంటారంటే, మనకు మన సైడ్ ఇలా జాతరలో మల్లెపూలు అనేవి చాలా తక్కువ అమ్ముతారు కదా, ఇక్కడ మల్లెపూలు కూడా అమ్ముతున్నారు చూడండి. అలాగే ఐస్ క్రీమ్ బళ్ళన్నీ, ఊర్లో ఉన్న ఐస్ క్రీమ్ బళ్ళన్నీ తెచ్చి ఒక దగ్గర పెట్టేశారు, చూడొచ్చు. బట్ ఇక్కడ లైటింగ్ ఎఫెక్ట్స్ అయితే ఫుల్ పెట్టారండి, సో చూడండి. అలాగే ఎగ్జిబిషన్, ఫ్రూ మళ్ళీ స్నాక్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ పెట్టారు. సో చూద్దాం అని చెప్పి సో లోపలికి నేను బైక్ పార్క్ చేసి వచ్చాను. సో పర్మిషన్ అయితే తీసుకోమన్నారు వీడియో షూట్కి. సో పర్మిషన్ కూడా ఒక కమిటీ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగి పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. సో చూద్దాం, ఇచ్చారు పర్మిషన్ తీసుకోవాల్సినంత లెవెల్లో మరి ఇక్కడ ఏముందో ఏంటో మరి. సో చూద్దాం. మన సైడ్ అయితే ఇలాంటి చిన్న చిన్న జాతరలకి ఏంటంటే పర్మిషన్ గిర్మిషన్ ఏం అవసరం లేదు ఇక్కడ, కానీ ఇక్కడ మాత్రం పర్మిషన్ అడిగారు. సో పర్మిషన్ తీసుకొని వీడియో షూట్ చేయమన్నారు. సో అందుకే ఇప్పుడు పర్మిషన్ తీసుకొని మనం వీడియో షూట్ చేస్తున్నాం. సో ఇదిగోండి ఇక్కడ పిల్లలు, చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది కదా, చాలా బాగుంది, అదిరిపోయింది. అవునవును. సో ఇదిగోండి, ఇదండి jatara. జాతరలో ఉడుము ఉడుము జరుగుతుంది ఇక్కడ చూడండి. ఇక్కడ ఇదిగోండి, ఇది అంటే ఈ జాతరకు ఇది కూడా వచ్చిందనమాట, jatara చూడడానికి. చూడొచ్చు మీరు. ఇదిగోండి jatara దానికోసం పెట్టారు, లేకపోతే జనాలు వీళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు పెట్టుకున్నారు చూడండి. జాతరలో ఉడుము జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు కమిటీ నాకు అర్థం కాదు. ఆ కమిటీ ఏంటది, అది దానికి పర్మిషన్ కూడా అడగమన్నారు ఇంకా నాకు, అందుకే అది ఒకటి నచ్చలేదు ఇక్కడ. వీళ్ళు చేసే పెద్ద దీనికి ఇక్కడ పర్మిషన్ కూడా అనంట. సో చూడండి, ఇదిగోండి ఇది అండి ఇక్కడ కలరింగ్ కూడా ఇదిగోండి ఇక్కడ ఇలా ఉంటారంటే. ఇదిగోండి ఈ ఉడుము కూడా అన్నీ చూస్తుంది, వీక్షిస్తుంది ప్రేక్షకుల్లా. ఇది కూడా అన్నింటినీ వీక్షిస్తుంది. ఇదిగోండి ఉడుమును చూసి పరిగెడుతున్న జాతరలో జనాలు. టైటిల్ పెడదాం అలా. సో చూడండి, ఇదిగోండి ఇది jatara, జాతరలో పానీపూరి. ఇది కూడా టైటిల్ బాగుంది కదండి, జాతరలో పానీపూరి. ఇదిగోండి ఇక్కడ, వా ఎక్కడ చూడలేదండి ఎంత పెద్ద అద్భుతాలు, ఇన్ని అద్భుతాలు ఇక్కడ ఎక్కడ చూస్తున్నాను ఫస్ట్ టైం. వా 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 ఎంత బాగున్నాయో. మన సైడ్ కూడా ఇలా ఉండవండి. ఇదిగోండి మన పోలీసు వాళ్ళు వేరుశనగలు తింటున్నారు వీళ్ళు, వాళ్ళ డ్యూటీ అది. చాలా బాగుంది, అదిరిపోయిందండి jatara మాత్రం.
వా ఊరంతా వచ్చి ఇక్కడే ఉంది టోటల్. ఇదిగోండి జాతరలో ఇక్కడ ఏంటిది అంటారు, అదేంటంటారు కదా, పూలన్నీ ఒక దగ్గర పెట్టి అమ్ముతారు, అదేంటండి నాకు గుర్తు రావట్లేదు. ఇదిగోండి పూలన్నీ, పూల మొక్కలు కూడా అమ్ముతున్నారు జాతరలో. అన్నీను జాతర అంటే ఇంక వీళ్ళకి అన్నీను, ఇంకా జాతరలోనే బట్టలు. వా అదిరిపోయిందండి. ఎంత బాగుంటుంది అనుకుని వచ్చాను లోపలికి. ఆ ఊహించిన దానికంటే చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. కన్నడ కదా, కర్ణాటక కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటుందేమో అనుకున్నా ఆంధ్రప్రదేశ్ కంటే. బట్ ఇక్కడ పానీపూరీలు వీళ్ళు తినడానికి ఎక్కువ పెట్టుకున్నారు. ఇదే జాతర అంటే మేబీ. అంతేలేండి. ఒకరు ఒక్కొక్కరు ట్రెడిషన్ ఒక్కోలా ఉంటుంది, ఒక్కొక్క స్టేట్ కల్చర్ ఒక్కోలా ఉంటుంది కదా. సో ఇదనమాట వీళ్ళ కల్చర్, వీళ్ళ వేరియేషన్ మనకంటే ఇలా ఉంటుంది. ఇదిగోండి టోటల్ ఎల్ఆర్ ఫ్యామిలీ ఈవిడంతా వంగ ఇక్కడికే వచ్చారు అందరూ చూడండి. Nice, very nice. అదిరిపోల పూల అదిరిపోల అంత బాగుంది కదా ఇది. ఇలాంటి జాతరలు చూసినప్పుడల్లా నాకేంటంటే మన బ్రహ్మానందం గారు గుర్తొస్తారండి. ఎగ్జిబిషన్కి అతను వెళ్తాడు కదా నువ్వు నాకు నచ్చే మూవీలో, సో సేమ్ అదే ఫీల్ కూడా నాకు అవుతుంది ఇక్కడ. అంటే హడావిడి హడావిడి ఎక్కువ, ఇక్కడ ఉండేది తక్కువ. ఏం లేదు, మామూలుగానే ఉంది, అంతకన్నా అన్ని దగ్గరలో ఎలా ఉంటుందో అలానే ఉంది. కాకపోతే కొంచెం పెద్ద ప్లేస్లో పెట్టారు కాబట్టి చాలా పెద్దదిగా ఉంది ఎగ్జిబిషన్ అనేది. ఒకవైపు ఎగ్జిబిషన్ జరుగుతుంది, ఒకవైపు జాతర జరుగుతుంది, దేవుడు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇదిగోండి ఫ్యామిలీస్, అలాగే ఇదిగోండి యూత్. అబ్బో ఇది యాక్చువల్లీ హిందువుల పండగ, ఇది హిందువుల జాతర. ఇక్కడ ముసల్మాన్స్ కూడా వచ్చారు. సో చూడండి, భిన్న మతాల కలయిక అంటారు కదా, సో భిన్న మతాల కలయిక అనేది కూడా ఇక్కడ ఉంది. ఇదిగోండి very nice, very nice, very nice. కర్ణాటకలో కూడా okay. Okay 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 okay. ఓ బాగుందండి, చాలా బాగుంది, అదిరిపోయింది.
యా, అందరూ కొంచెం విచిత్రంగా చూస్తున్నారు. ఇక్కడ వీడియో తీస్తుంటే వీళ్ళు ఎప్పుడు వీడియో తీయడం చూడలేదు అనుకుంటా. వీడియో తీస్తుంటే కొంచెం విచిత్రంగా చూస్తున్నారు. ఎవరబ్బా, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏంటి గ్రహాంతరవాస ఏంటి అని చెప్పి. ఇదిగోండి కత్తులు కత్తులు కూడా అమ్ముతున్నారండి. అంటే తేడా అంటే ఏదైనా ఇక్కడ అవసరం పడతాయి కదా, కత్తులు కూడా అమ్ముతున్నారు. నైస్, వెరీ నైస్, బాగుంది, చాలా బాగుంది. ఓకే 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 దీనికి నాకు పర్మిషన్ తీసుకోమన్నారు. దానికోసం గంట అరగంట గంట సేపు వెయిట్ చేయించారు వాళ్ళు. దానికి ఇంకా కమిటీ నలుగురు కాకుండా ఇంకొక ఐదుగురు కూర్చొని వాళ్ళు నన్ను ఇంటర్వ్యూ లెక్క అన్ని క్వశ్చన్స్ అడిగారు. ఇప్పుడు చూడండి, వాళ్ళని లాస్ట్లో మీకు చూపిస్తాను ఆ కమిటీని. అది మరి ఐక్యరాజ్య సమితి కమిటీ కూడా అంత ఆ లెవెల్లో ఉండదు, అంత పెట్టారు దీనికి బిల్డప్. చూపిద్దాం వాళ్ళందరూ కమిటీని. యాక్చువల్గా ఇలాంటి ప రోడ్ సైడ్ జరిగే వాటికి పర్మిషన్ అవసరం లేదు. ఓ బయట టూరిస్ట్ అనుకొని వచ్చిన ఎవరైనా సరే ఏదైనా షూట్ చేసుకొని వెళ్ళొచ్చు. వాళ్ళకి తప్పుగా ఏదైనా షూట్ చేస్తే వాళ్ళు అడిగే ప్రశ్న వాళ్ళు అడగచ్చు, ఏదైనా సరే అబ్జెక్షన్ చేయొచ్చు. బట్ మనం టూరిస్ట్గా వచ్చాం కాబట్టి, ఒక వాళ్ళకి ఒక గెస్ట్ లాగా కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చి వీడియో సరదాగా షూట్ షూట్ చేసుకొని వెళ్ళిపోతా అని చెప్పాను. బట్ వాళ్ళు పర్మిషన్ కోసం అడిగారు, పర్మిషన్ అడగమన్నారు వాళ్ళ కమిటీ మెంబర్ హెడ్ హెడ్ని. సో వాళ్ళ హెడ్ వచ్చేంత వరకు వెయిట్ చేయించి నాకు ఒక బాగా చాలా బాగా రెస్పెక్ట్ ఇచ్చారు. అందుకు వాళ్ళ రెస్పెక్ట్కి గాను ఇదిగోండి వీడియో ఎంత బాగుంది ఇక్కడ. నేను అనుకున్నా ఏదో ఎంత పెద్ద ఎంత ఉంటుంది అనుకున్నాను. ఓకే, చాలా బాగుందండి. ఊర్లో ఉన్నంత అదే అంటారు కదా డైలాగ్, ఆ డైలాగ్ ఇక్కడ యూజ్ చేయాలి అసలు. ఇదిగోండి సేమ్ సేమ్ ఫ్యామిలీస్, అదే కాకపోతే పెద్ద ప్లేస్ అండి. అందుకే నాకు చూడడానికి సరే పర్మిషన్ తీసుకుందామని అనిపించింది. వాళ్ళంతా ఇరిటేట్ చేసినప్పటికీ పర్మిషన్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే కొంచెం పెద్ద ప్లేస్ ఇది, లోపల ఇంకేమైనా ఉందా ఏమో అని చెప్పి ఒక డౌట్తో నేను వాళ్ళంత ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని వీడియో షూట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఏంటిది ఏంటి వెరైటీ ఉన్నాయండి, ఏంటివి ఏవో స్వీట్స్ అంటే ఇవట, బెల్లం అంటున్నారు వాళ్ళు.
స్వీట్స్ అంట, ఇది స్వీట్ అంట. ఇదిగోండి, ఇది ఒకటి కొంచెం డిఫరెంట్గా ఉంది. నేను అంటే మన సైడ్ అయితే ఇలాంటివి చూడలేదు. మన ఆంధ్ర సైడ్ అయితే, తెలంగాణ సైడ్ అయితే ఇలాంటిది లేదు ఇలాంటిది. సో ఇదిగోండి ఇక్కడ వచ్చేసి వా అప్పుడప్పుడు ఇలాంటి జాతరలకి ఎందుకు పెడతారంటే, నేను పిలుస్తున్నాను ఒకరిని, ఒక అంటే ఒక ఇద్దరు లవర్స్ని, అయితే వాళ్ళు కాకపోతే సిగ్గుపడుతున్నారు వీళ్ళు ముందర రావడానికి. ఇదిగోండి ఫ్యామిలీస్ అన్నీ మళ్ళీ అంటే తిరిగి అలసిపోయిన వాళ్ళకి ఇక్కడ కూర్చోవడానికి, ఇక్కడ రెస్ట్కి అక్కడ షెడ్ వేయించారు. బాగుంది. ఇక్కడ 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 అన్నింటిలోకెల్లా నాకు నచ్చింది ఏంటంటే ఇదిగోండి ఈ దేవుడి గుడి అండి. ఈ గుడి నాకు బాగా నచ్చింది. అలాగే గుడిలో ఉండే ఆ దేవత నచ్చింది. ఇదిగోండి దేవతామూర్తి విగ్రహం ఉంది కదా, స్టాచ్యూ, చాలా బాగుంది. నేను జూమ్ చేసి మరీ మీకు చూపిస్తాను చూడండి, చాలా క్లారిటీగా ఉంటుంది. అదిగోండి చూడండి, ఎక్సలెంట్ కదా. సో చాలా బాగుంది కదండి చూడండి, ఎంత అంటే డిఫరెంట్గా ఉంది వీళ్ళ దేవతామూర్తి ఇదంతా కూడా. సో అందుకే వీటిని షూట్ చేద్దామని పర్మిషన్ అడిగాను, ఇంకా లోపలికి వెళ్దామని చెప్పి. గుడి లోపలికి వెళ్ళొచ్చా అని అడిగాను, చాలా ట్రై చేశాను, పర్మిషన్ అడిగాను, కానీ వాళ్ళు పర్మిషన్ అనేది ఇవ్వలేదు గుడి లోపలికి వెళ్ళడానికి. గుడి లోపలికి వెళ్ళుంటే వాళ్ళు డిఫరెంట్, ఇక్కడ దేవుళ్ళు కల్చర్ అనేది ఒక్కో ఒక్కో దగ్గర ఒక్కో దేవుళ్ళు ఉంటారు కదా, సో వాటిని షూట్ చేద్దాం అనుకున్నా. నాకు నేను అదే అనుకునేవాడిని, ఏదైనా స్టేట్కి వెళ్తే అక్కడ డెఫినెట్లీ అక్కడ ఉండే కల్చర్ని షూట్ చేద్దామని. కానీ చాలా దగ్గర నాకు ఇదే జరిగింది చేదు అనుభవం ఏంటంటే వాళ్ళు నాకు పర్మిషన్ అనేది ఇవ్వలేదు గుడిని షూట్ చేయడానికి ఎక్కడ కూడా. ఎస్పెషల్లీ నాకు బాగా నేను హర్ట్ అయింది మదురై. మదురైలో వెళ్ళినప్పుడు కూడా ఏంటంటే వాళ్ళు నాకు పర్మిషన్ ఇవ్వలేదు గుడికి. లేదంటే ఎంత బా విశాలాక్షి మీరు అర్జున్ మూవీలో చూసుంటారు మహేష్ బాబుది, వాళ్ళ సిస్టర్ని సేవ్ చేసుకోవడానికి. సో ఆ మూవీలో కనిపించిన ఆ గుడి అంతటిని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాను. లోపలికి వెళ్ళి చూస్తే మైండ్ బ్లోయింగ్ బ్రదర్స్. నాకైతే వెయ్యి స్తంభాల ఒక ఇది లోపల ఉన్నాయి ఒక టెంపుల్. అలాగే పెద్ద పెద్ద రాళ్ళతో కట్టిన మొత్తం స్లాబ్ కూడా రాయి రాయితోనే కట్టారు. ఎలా కట్టారు అనేది చూడండి. సో అలాంటిది నేను చూపించాలనుకున్నాను. ఇదిగోండి వీళ్ళండి, ఈడెవడు కెమెరా కూడా సిగ్గుపడిపోతున్నాడు ఇది ఆడపిల్ల.
ఇదిగోండి ఇక్కడ ఉంది వీళ్ళు ఒక పెద్ద కమిటీ అన్నమాట. మనం ఇప్పుడు కమిటీని చూస్తారు చూడండి, నేను కమిటీని చూపిస్తాను. ఇదిగోండి కమిటీ కోసం ప్రత్యేకంగా వేసిన ఒక టెంట్. ఆ టెంట్ పక్కనే కూర్చుంటారు ఇంకొక కమిటీ. ఆ కమిటీ వాళ్ళని చూడండి, మీరు కూడా చూడొచ్చు. అదిగోండి ఇదంతా కూడా కమిటీనే, వాళ్ళందరూ కమిటీ మెంబర్స్. వీడియోస్ తీయాలంటే ఒక టూరిస్ట్ వచ్చి వీళ్ళు పర్మిషన్ అడగాలంట. ఏంటి మరి అందులో వీళ్ళు స్మగ్లింగ్ చేస్తున్నారా లేకపోతే రాబరీ చేస్తున్నారా ఏంటట వీడియో తీయ పర్మిషన్. అది మీరు చూసారు కదా అది. ఓకే ఇదిగోండి ఇతను నాకు ఆ కమిటీలోంచి వచ్చి ఇతను కొంచెం వీడియో అనగానే కొంచెం ఎగ్జైట్ అయ్యాడు, అంటే నేను కూడా కనిపిస్తున్నామో వీడియోలో అని చెప్పి. సో అందుకని ఏమైంది ఏంటంటే నాతో పాటుగా నన్ను తీసుకుని వెళ్తున్నాడు. ఎంట్రన్స్లో మీరు వీడియో షూట్ చేయండి ఇంకా బాగుంటుంది అని చెప్పి. ఆ ఎంట్రన్స్ అదిగోండి అక్కడ కనబడుతుంది కదా, ఆ ఎంట్రన్స్ నుంచి అక్కడ ఒక దేవుడు వస్తాడంట, ఇటు నుంచి ఒక దేవుడు వస్తాడంట చేతులు కలపడానికి. రెండు కలుస్తాయంట, రెండు విగ్రహాలు వచ్చి కలుస్తాయంట. మరి అది మనం చూడడానికి రేపు మనం ఇక్కడ ఉండట్లేదు కదా మరి, సో ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం ఈరోజు నైట్కి. సో అందుకే జస్ట్ అక్కడ ఎంట్రన్స్ నన్ను వీడియో షూట్ చేయమని చెప్పాడు, చెప్తున్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు మనకి ఈ కథనంతా కూడా, ఈ దేవుళ్ళ అసలు ఏంటి అని చెప్పి. రాముడును కృష్ణుడు కలిసి వచ్చేలా రెండు చేతులు కలుస్తాయని చెప్తున్నాడు ఇక్కడ. అది ఎలా ఉంటుంది అనేది రేపు ఉండాలంటే చూడాలంటే రేపు ఉండాలి మనం ఇక్కడ. బట్ రేపు ఉండడానికి రేపటి వరకు మనకి పర్మిషన్ లేదు. సో ఇదిగోండి అటు నుంచి ఒక దేవుడు, ఇక్కడ ఉన్న ఈ దేవుడు, ఈ గుడిలో ఉన్న ఇక్కడ నుంచి దేవుడు వెళ్తారు. సో ఇదిగోండి అంటే రాముడును ఆంజనేయ స్వామి, ఎస్ రాముడు ఆంజనేయ స్వామి ఇద్దరు కలుస్తారు. ఇదిగోండి ఇది ఎంట్రన్స్. సో ఎంట్రన్స్ చూడండి బాగుంది కదా, ఎంట్రన్స్ సూపర్ కదా. ఓకే మరి లైక్ చేసుకోండి, లైక్ చేయండి మన వీడియోని బ్రదర్స్, సపోర్ట్ చేయండి బ్రదర్స్. ఇదిగోండి మన పెద్ద ఆయన ఫ్యామిలీ మ్యాన్, రెస్పెక్ట్ ఇవ్వాలి ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్యామిలీ మ్యాన్కి రెస్పెక్ట్ ఇవ్వాలి మనం, ఎందుకంటే చాలా వాళ్ళకి ఎక్కువ బరువు బాధ్యతలు ఉంటాయి. ఇదిగోండి బరువు చూస్తున్నారు కదా, అలాంటి బరువు బాధ్యతలు వాళ్ళకి ఉంటాయి. So please respect him. So ఇదిగోండి నేను కూడా I'm also family man, so please support me guys. ఇదిగోండి ఎంట్రన్స్, ఇదిగోండి. సో ఇదేనమాట ఎంట్రన్స్. ఓకే సో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు. So thank you so much guys. ఈ రోజుతో ఈ వీడియో ఇక్కడితో అయిపోనుంది. సో రేపు మళ్ళీ వచ్చి మనం ఒక ఇక్కడ నుంచి వెళ్ళబోతున్నాం. వెళ్ళి నెక్స్ట్ కర్ణాటకలోనే అది శివుడి గుడి చాలా పెద్దది ఐలాండ్, శివుడి ఐలాండ్లోకి వెళ్ళి మనం షూట్ చేయబోతున్నాం. సో రేపు వీడియో కోసం కూడా ఇప్పుడు ఒక